నా వీడియో స్టార్ట్ చేయబోతున్నాను. నాకు లైక్, షేర్, కామెంట్ అన్నీ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను యాపిల్ వాటర్ గురించి చెప్పబోతున్నాను. యాపిల్ అనేది చాలా హెల్తీ ఫ్రూట్స్. మీరు ఇప్పటికీ పైనాపిల్, మ్యాంగో మస్తు తినుంటారు, కానీ ఏ సీడ్స్ అయినా మీరు తినుంటారు, కానీ మీరు ఎప్పుడు యాపిల్ సీడ్స్ తినకండి, విషం ఉంటుంది. అదే బయట అయితే ఏం విషయం ఉంటుంది. ఇప్పుడు నేను వాటర్ గురించి చెప్పబోతున్నాను. మీరు కనుక రోజుకి 1 టైం అన్నా 2 టైం అన్నా తాగుతారు, కానీ ఆ రాంగ్ అండి. మీరు రోజుకి 10 టైమ్స్ అన్నా 8 టైమ్స్ అన్నా లేదంటే 7 టైమ్స్ అన్నా వాటర్ తాగాలి. వాటర్ అనేటిది మన బ్రెయిన్కి, మన స్టమక్కి, మన బాడీకి ఏం పెయిన్స్ లేకుండా చేస్తుంది. అందుకోసం వాటర్ is the best. మీరు వాటర్ రోజు తాగాలండి. 7 2 అన్నా లేదంటే 8 టైమ్స్ అన్నా 7 టైమ్స్ అన్నా తాగాలండి. ఇప్పుడు నేను బాదం గురించి చెప్పబోతున్నానండి, ఓకేనా? హాయ్ అండి, నేను బాదం తెచ్చేసాను. ఇప్పుడు నేను బాదం గురించి చెప్పబోతున్నాను. బాదం అనేది చాలా స్ట్రాంగ్. నేను ఒక వీడియోలో విన్నానండి, మన పంటి నొప్పిని, మన తల నొప్పిని, మన పండ్లు క్లీన్గా అయిపోతాయి, ఇంకా మన బాడీకి కూడా చాలా మజిల్స్ వస్తాయి, చాలా స్ట్రాంగ్ అవుతాం. అందుకోసం ఈట్ బాదం డైలీ 3 టైమ్స్. ఇంకా రోజు 5 బాదంలు తినాలండి. నేను రోజు తింటాను. ఈ ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏం నచ్చిందో అని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? Thank you friends, tata, see you.
చూశారు కదండి మా అక్కయ్య బాబు Manvik చేసిన వీడియోని. ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చేస్తారో పిల్లలు కూడా అదే చేస్తారు అనడానికి నిదర్శనమే మా Manvik చేసిన వీడియో అండి. ఎందుకంటే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, కెమెరా పెట్టి NUTRITION BENEFITS గురించి చెప్తూ ఉంటాను కదా. సో తను కూడా అదే విధంగా కెమెరా ముందు కూర్చొని ఈ విధంగా యాపిల్లో, బాదంలో, వాటర్లో ఉన్న NUTRITION BENEFITS అనేది చెప్తున్నాడు. పిల్లలు అనేది అంత క్షుణ్ణంగా చూస్తారండి. అంత సరదాగా అనిపించింది వీడియో చూస్తే, షేర్ చేస్తున్నాను మీతో. అక్కయ్య బాబు థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు ఈ వీడియో చేశాడు. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ అనమాట. 3 ఇయర్స్ అయిపోయింది, ఇప్పుడు దొరికింది ఈ వీడియోనే నాకు. సో మీతో షేర్ చేస్తున్నానండి. పిల్లలకి ఎప్పుడైనా కూడా అండి నేను ఒకటే చెప్తాను, టేస్ట్ బాగుంది టేస్ట్ బాగుంది అని మాత్రమే పెట్టడం కాదు, అందులో ఉన్న పోషకాలను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడితే ఏమవుతుందంటే పిల్లలకి కూడా హెల్త్ మీద పట్టు వస్తుంది, నాలెడ్జ్ కూడా వస్తుంది అన్నమాట. Manvik చెప్పినట్టు ఆ NUTRITION BENEFITS కూడా వినండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.